Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు.
kona veera bramham గారు రాసినటువంటి బైబుల్ భాగవతం అనే పుస్తకం నుంచి ఇరవై ఒకటవ ప్రశ్న.
ఎస్.
క్రైస్తవులు ఎక్కడ ప్రార్థన చేసుకోవాలి? చర్చిలకు వెళ్ళి ప్రార్థన చేసుకోవాలా, లేక తమ తమ ఇళ్లలో ప్రార్థన చేసుకోవాలా? వ్యర్థమైన మాటలతో విస్తారమైన ప్రార్థనలు చేయవచ్చా, చేయకూడదా? క్రైస్తవులు అన్యజనుల వలె సమాజ మందిరము లేదా చర్చిలలోకి పోయి ప్రార్థన చేయకూడదు. ప్రార్థనలో వ్యర్థమైన మాటలు వచింపకూడదు, విస్తరించి మాట్లాడకూడదు అని మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది వచనాల మధ్య ఉంది అని kona veera bramham గారు అంటా ఉన్నారు. ఇంకో విషయం, కాబట్టి క్రైస్తవ భక్తులు చర్చిలకు వెళ్ళనక్కర్లేదు, తమ ఇళ్లలో ఉండి ప్రార్థన చేసుకోవాలి, సుదీర్ఘమైన ప్రార్థన చేయకూడదు అని kona veera bramham గారు అంటా ఉన్నారు. దీన్ని మీరు ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
మత్తయి మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో ఐదు నుంచి ఎనిమిది మాత్రమే కాదు, అసలు మొదటి వచనం నుంచి పద్దెనిమిదో వచనం వరకు కూడా యేసు ప్రభువారు శాస్త్రులు పరిసయ్యులు ఆ వాళ్ళ యొక్క వేషధారణను ఖండిస్తూ ఉన్నటువంటి సందర్భం అన్నమాట అది.
ఎస్, ఓకే
అందులో ఒక త్రీ ఎగ్జాంపుల్స్ తీసుకుంటారు. ముందు ధర్మం చేయడం గురించి, గివింగ్ గురించి, ఆ తర్వాత ప్రార్థన గురించి, ఆ తర్వాత ఉపవాసం గురించి. ఈ త్రీ examples తీసుకొని వీటి విషయంలో శాస్త్రులు పరిసయ్యులు ఎలా ఆ భక్తి క్రియల్ని వేషధారులాగా చేస్తున్నారు,
okay ఓకే
యాక్చువల్గా ఎలా చేయాలి అనే విషయాన్ని చెప్తూ ఉంటాడు అనమాట.
okay
అందులో ప్రార్థన కూడా ఉంటుంది. ప్రార్థన కూడా శాస్త్రులు పరిసయ్యులు సమాజ మందిరాల్లో అలాగే సంత వీధుల్లో ఉన్నప్పుడు ప్రజలకు ప్రదర్శించాలి తమ భక్తిని అనే ఉద్దేశంతో ప్రార్థనని, అంటే మేము చాలా భక్తి పరులము, నీతిమంతులము అనేది ఆ ప్రజలకు తెలియడం కోసం వాళ్ళ మెప్పుని దృష్టిలో పెట్టుకుని, మనుషుల నుంచి వాళ్ళ మనుషుల మెప్పు, ఆ వాళ్ళ యొక్క వాళ్ళు వీళ్ళని కనపరచాలి అనే ఆలోచన కలిగి ఆ వీళ్ళు సమాజ మందిరాల్లో ఉన్నప్పుడు ఇంకా వీళ్ళ యొక్క వేషధారణ ఇంకా తారాస్థాయికి చేరుకునేది.
ఓకే ప్రార్థన ద్వారా. Okay okay okay
కాబట్టి మీరు మనుషుల మెప్పు కోసం కాకుండా రహస్యంగా చేయండి, అప్పుడు రహస్యమందు చూసే మీ తండ్రి మీకు తనకి తగిన బహుమానం ఇస్తాడు అని చెప్పి యేసుప్రభు వారు చెప్తూ ఉంటారనమాట. అలా అదే అదే సందర్భంలో మీరు వ్యర్థమైన మాటలు వచించొద్దు, అలాగే విస్తారంగా ప్రార్థన చేయొద్దు అని అన్ని. అయితే అది కేవలం వ్యర్థమైన మాటలు విస్తారమైన మాటలు అని చెప్పి ఊరుకోకుండా అన్యజనుల వలె అని అన్నారు.
ఓకే
అంటే అన్యజనులు ఎలా చేస్తున్నారు? వ్యర్థమైన మాటలు అంటే ఎంటీ వర్డ్స్ అని ఉంటుంది యాక్చువల్ మీనింగ్, అర్థం లేని మాటలు.
okay ఆహా
అర్థం లేని మాటలు అంటే అన్యజనులు ఎలా చేస్తారు అలాగా అంటే వాళ్ళు పదే పదే మంత్రాలు జపించడం కానీ, లేదంటే కొన్ని పదాలు, కొన్ని శ్లోకాలు, కొన్ని ఫ్రేజెస్ ని ఆ మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపిటేటివ్ గా వల్లించడం వల్లించడం కానీ, లేదంటే నిజంగా ఏం మాట్లాడుతున్నామో ఏం చెప్తున్నామో దాని మీద ఆలోచన లేకుండా అర్ధరహితంగా ఆ పనులు చేయడం కానీ, అలాగే విస్తారమైన ఆ ప్రార్థన.
అంటే నేర్చుకున్నది దాన్నే కంటిన్యూగా మాట్లాడదాం. ఓకే
ఇప్పుడు ఆ కర్మేలు పర్వతం పైన వాళ్ళు ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలా అని చెప్పి ఒకటే ఫ్రేజ్ ఉంటది అక్కడ.
ఓకే. అవును. అవును.
వాళ్ళు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా ఏ ఏం ప్రార్థన చేశారు వాళ్ళు?
అదే అదే మాటను రిపీట్ చేస్తారు.
అదే సేమ్. సో అట్లా మీరు అన్యజనుల్లాగా చెయ్యొద్దు. అంటే మీ దేవుడికి నీకు ఏం కావాలో ఆయనకి తెలియదు, లేదా నువ్వు పదే పదే ఆయనకి చెప్పడం ద్వారానే చెప్పి అడిగి నువ్వు సాధించాలి దాన్ని అన్న కోణంలో చేయక్కర్లేదు.
ఓకే.
లేదా ఆయనకు వినబడట్లేదేమో, ఆయన నన్ను చూడాలంటే నేను ఆ ఎన్ని కొన్ని గంటల తరబడి కూర్చుంటే తప్ప ఆయన నన్ను ఆయన నన్ను కరుణించడు, నన్ను దర్శించడు, ఇలాంటి ఆలోచనలు కాకుండా నీ తండ్రి దగ్గరికి, నీ పరమ తండ్రి దగ్గరికి నువ్వు తీసుకెళ్లే అక్కర్లు, ఆయన కృపాసింహాసనం దగ్గరికి నువ్వు తీసుకెళ్ళబోయే అక్కర్లు ఆయన ఎప్పుడో ఎరిగి ఉన్నాడు, ఆయనకి సమస్తము తెలుసు అన్న స్పృహ కలిగి, ఆయన నీకు తండ్రి అనే భావన కలిగి మన అక్కర్లు ఆయన దగ్గరికి తీసుకెళ్ళాలంటే వేరు వేరు అంశాల గురించి ప్రార్థన చేయడం గురించి మాట్లాడట్లేదు మనం.
గట్టిగా అరవాలి, నన్ను నేను హింసించుకోవాలి. ఓకే. అదే
వేరు వేరు అంశాల గురించి కొన్ని సమయం కేటాయించుకొని ఎక్కువ సమయము ప్రార్థన గడపడంలో కూడా ఇబ్బంది ఏం లేదు.
అదే.
అన్యజనుల వలె అనేది అందుకే అక్కడ ప్రాముఖ్యం అన్నమాట.
ఓకే.
అన్యజనులు ఎట్లా విస్తారంగా ప్రార్థన చేస్తున్నారో మీరు వాళ్ళకలాగా విస్తారమైన ప్రార్థన చేయొద్దు. ఎస్పెషల్లీ సందర్భం ఏంటి? వేషధారణ ఖండించడం.
అవును.
సో ఈ విస్తారమైన ప్రార్థన, ఈ వ్యర్థమైన మాటలు వాడుతూ చేసేటువంటి ప్రార్థన, ఇది కూడా వేషధారణతో ముడిపెట్టి ఆలోచించాలి.
ముడిపడి
వేషధారణ అంటే మనుషుల మెప్పు కోసం కాకుండా నీ దేవుని దృష్టికి నేను చేస్తున్నది యోగ్యమైనదేనా, నేను దేవుని మెప్పు కోరే విధంగానే, దేవుడు నన్ను మెచ్చుకునే విధంగానే నేను ఈ పనులు చేస్తున్నాను నా భక్తి క్రియలను పరిశీలించుకోమని యేసుప్రభువారు సరిచేస్తూ శాస్త్రుల్ని పరిశీలనని ఖండిస్తున్న సందర్భం. అంతేగాని చర్చికి వెళ్ళాలా వద్దా అని, లేకపోతే ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేయాలి, చర్చిలో ప్రార్థన చేయాలా ఇంట్లో ప్రార్థన చేయాలా అని చెప్తున్నటువంటి సందర్భం కాదు అది.
ఆ ప్రార్థన కోసము కాదు.
ఆ అంటే ఈయనకి వాటిని ఎట్లా వ్యాఖ్యానించాలో అర్థం కాలేదన్నమాట kona veera bramham గారికి. అదే ఒక సామెత ఉంటుంది కదా, తలపాగా చుట్టుకోవడం చేత కాని వాడు తల వంకర అని అన్నట్టు.
తల వంకర,
అట్లా ఆయనకి బైబిల్ని ఎట్లా వ్యాఖ్యానించాలో తెలియట్లేదు కాబట్టి ఇష్టానుసారంగా ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు.
బైబిలే తప్పు అంటుంది.
ఆ ఏది పడితే అది చెప్తారు.
Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.